హలో వ్యూవర్స్, నాటు పుట్టగొడుగులు గోంగూర ఎప్పుడన్నా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, గోంగూర సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కళాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులో టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా పసుపు వేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులు కూడా అందులో వేసుకొని పుట్టగొడుగులకు మసాలా పట్టేంత వరకు కలుపుకోవాలి. మూత పెట్టి పుట్టగొడుగుల్ని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పుట్టగొడుగుల్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని బాగా కలిపి అందులో కట్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని కలిపి మూత పెట్టి గోంగూర మెత్తగా అయ్యేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గోంగూర మెత్తగా ఉడికిన తర్వాత మూత తీసి అందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని మూత తీసి కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే నాటు పుట్టగొడుగులు గోంగూర కూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.